నమస్కారం. ఈరోజు ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలను చూస్తే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి అభ్యర్థుల్ని భారతదేశ చరిత్రలోనే ఎక్కడా లేని విధంగా భారీ మెజార్టీలతో ఎమ్మెల్సీ అభ్యర్థుల్ని గెలిపించడమే కాకుండా బలపరిచిన ఏదైతే అభ్యర్థిని కూడా భారీ మెజార్టీతో గెలిపించిన చరిత్ర ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే జరిగింది. దీనికి ముఖ్యంగా ఒకసారి చూస్తే ఈరోజు కృష్ణా గుంటూరు ఉమ్మడి జిల్లా అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసిన ఆలపాటి రాజా గారు, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని భారీ మెజార్టీతో గెలిపించడం, అదేవిధంగా కూటమి బలపరిచిన ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించిన పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్సీ తెలుగుదేశం అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖరం గారు, అదేవిధంగా సపోర్ట్ చేసిన ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గాదే శ్రీనివాసులు నాయుడు గారిని, ఈ ముగ్గురిని కూడా భారీ మెజార్టీతో గెలిపించినందుకు ఓటర్లందరినీ కూడా ఈరోజు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఎన్డీఏ కూటమి తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఏదైతే ఈ రాష్ట్రంలో గత 8 నెలలుగా జరిగిన పరిపాలనకి అద్దం పట్టే విధంగా తీర్పిచ్చిన ప్రజలందరికీ కూడా శిరస్సు వహించి పాదాభివందనం చేస్తూ, రాబోయే రోజుల్లో ఈ రాష్ట్ర అభివృద్ధి కాంక్షించే ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఎన్డీఏ కూటమి, పవన్ కళ్యాణ్ గారి, అదేవిధంగా నరేంద్ర మోడీ నాయకత్వంలో ఈ రాష్ట్ర అభివృద్ధి ఏ విధంగా పరుగులు తీస్తూ ఉందో చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇచ్చిన హామీలు, గత శాసనసభ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని కూడా నెరవేరుస్తూ పింఛన్లు కావచ్చు, లేకపోతే విద్యార్థులకు సంబంధించిన అనేక సదుపాయాలు కావచ్చు, అదేవిధంగా అనేక కంపెనీల్ని ఈ రాష్ట్రానికి తరలించుకొని ఈ నిరుద్యోగ యువతకు బాసటగా నిలవడం కావచ్చు, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక కార్యక్రమాల్లో కూడా అలుపెరగని యోధుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం కోసం అహర్నిశలు కష్టపడే మనస్తత్వం గల నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం పట్ల ఈరోజు ప్రజలు ఇచ్చిన తీర్పుని అందరూ కూడా మేమందరూ కూడా హర్షాన్ని తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీ తిరుపతి పార్లమెంట్ అధ్యక్షునిగా మరొకసారి అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ అభ్యర్థుల విజయానికి కష్టపడ్డ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా వివిధ పార్టీల ఎన్డీఏ కూటమి నాయకులకు అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ రాబో స్వర్ణ యుగాన్ని తలపించే విధంగా రాష్ట్రంలో పరిపాలన కొనసాగుతూ ఉంది. అదేవిధంగా రాబోయే ఏ ఎన్నికల్లో కూడా అటు ఈ జగన్కు సంబంధించి ఏదైతే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తులు ఎక్కడ పోటీ చేసినా కూడా చిత్తు చిత్తుగా ఓడించే విధంగా ఈరోజు ప్రజలు నిర్ణయిస్తూ ముందుకు వెళ్తూ ఉన్నదాన్ని ఘటనలు మొన్ననే నగరపాలక సంస్థ కానీ మున్సిపాలిటీ ఎన్నికలు కానీ చూసాం. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు చూస్తా ఉన్నాం. ఈ విధంగా భారీ ఎత్తున ప్రజల అంచనాలకు అనుగుణంగా పరిపాలన సాగిస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారికి అండగా ప్రజలందరూ కూడా ఇస్తున్న ఈ తీర్పుని పరంపర ఏ ఎన్నికలు జరిగినా కూడా ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం పార్టీ భారీ మెజార్టీతో గెలిపించడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. ప్రజల ఆకాంక్ష అనుగుణంగా మొన్న జరిగిన బడ్జెట్ కూడా చూస్తే అన్ని వర్గాల ప్రజలు కూడా హర్షించే విధంగా భారీ ఎత్తున బడ్జెట్లో కూడా కేటాయింపులు జరపడం మనం చూసాం. ఈ విధంగా రాష్ట్రాభివృద్ధి కోసం పాటుపడుతున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, అదేవిధంగా కేంద్రం నుంచి భారీ ఎత్తున నిధులు కానీ సంస్థలను కానీ తీసుకొని వచ్చి విభజన చట్టంలో ఏదైతే పొందుపరిచారో వాటన్నింటినీ పరిష్కార దిశగా కేంద్ర ప్రభుత్వం సహకరిస్తున్నందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.